Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే నంద్యాల వైసిపి ఎంపీగా buggana rajendranath reddy అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించే ఈరోజు మనం అనాలిసిస్ చేయబోతా ఉన్నాం. buggana rajendranath reddy, ఆయనకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది ఆయన ఫ్యామిలీకి. సో అయినా సరే ఆ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచే అంత సీరియస్గా పాలిటిక్స్లో ఆయన లేకపోయినా తన చదువు ఇవన్నీ పూర్తయిన తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన రాజకీయ రంగేట్రం చేసే ప్రయత్నం చేశారు. అప్పటికే కొన్ని చిన్న చిన్న పదవులు కూడా పనిచేసినట్టున్నారు. సో అలా buggana rajendranath reddy అంటంతోనే టక్కున ఎవరికైనా గుర్తొచ్చేది ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఏదైతే బూతులు మాట్లాడిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, ఒక హుందాగా వ్యవహరించే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అలాంటి వాళ్ళల్లో ఒక వ్యక్తి ఎవరు అంటే అది buggana rajendranath reddy. చాలా తక్కువ మందిని చెప్పుకోవచ్చు మనం. ఒక శ్రీకాంత్ రెడ్డి కానీ, దివంగత ఒక గౌతమ్ రెడ్డి కానీ, ఇలాంటి నేతలు ఉన్నారు. చాలా హుందా రాజకీయాలు చేస్తారు వీళ్ళు, హుందా భాషతోనే మాట్లాడతారు, రాజకీయాల్లో చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉంటారు. సో అలాంటి వాళ్ళల్లో buggana rajendranath reddy నిజంగానే ముందు వరుసలో ఉంటారు. సో అలాంటి buggana rajendranath reddy విషయంలో నెక్స్ట్ ఎలక్షన్స్కి జగన్మోహన్ రెడ్డి ఆయన పొలిటికల్ కెరీర్కి సంబంధించి ఒక కొత్త ప్లాన్ని తెర మీదకి తీసుకురాబోతున్నారని కూడా చెప్తా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి ఆలోచన లేకపోతే buggana rajendranath reddy ఆలోచన కానీ ఇది మాత్రం, ఈ న్యూస్ మాత్రం వైరల్ అవుతా వస్తుంది. దీని మీద ఆయన ఇంకా స్పందించకపోవడం కూడా అనేక ప్రచారాలకు, అనేక రకాల ప్రచారాలకు కూడా కారణమవుతా ఉంది. సో buggana rajendranath reddy 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి ఆయనకి డోన్ టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. సో డోన్ నుంచి ఆ రోజు buggana rajendranath reddy ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తర్వాత అటు పార్టీలో కూడా పిఎస్సీ చైర్మన్గా ఉన్నారు ఆయన. పార్టీ ఖాతాలోకి వచ్చే పిఎస్సీ చైర్మన్ పదవి ఆయనకి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. సో సబ్జెక్ట్ పరంగా buggana rajendranath reddy బాగా స్టడీ చేసి వచ్చేవాళ్ళు సబ్జెక్ట్ని. ఏదైనా సరే ప్రతి అంశం మీద ఆయనకు పట్టు ఉండేది. ఏదైనా సరే బూతులు మాట్లాడకుండా చాలా చిన్న చిన్న సెటైర్స్తోని సబ్జెక్ట్ని డెలివరీ చేసేవాళ్ళు ఆయన అటు అసెంబ్లీలో కూడా. సో అందుకే బుగ్గన్న అటు ఆ రోజు అధికారంలో ఉన్న టీడీపీ నేతలు కూడా కొంతమంది ఒప్పుకునేవాళ్ళు, కొంచెం సబ్జెక్ట్తో మాట్లాడుతున్నారు ఈయన ధర్మాన్ లాంటి వాళ్ళ తర్వాత అని చెప్పి చెప్పుకునేవాళ్ళు. సో అలాంటి buggana rajendranath reddy 2019లో మరోసారి గెలిచారు ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనకు ఆర్థిక శాఖ మంత్రి పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. నిజంగా he deserves to that. So ఆర్థిక శాఖ మంత్రిగానే కాదు, అటు అసెంబ్లీ ప్రొసీడింగ్స్ మినిస్టర్గా కూడా ఉండేవాళ్ళు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి కూడా పనిచేశారు ఆయన. ఇక గౌతమ్ రెడ్డి చనిపోయిన తర్వాత ఆ శాఖను కూడా ఈయనకు అప్పగించడం జరిగింది కొద్ది రోజుల పాటు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా బుగ్గన అన్ని శాఖలను కూడా సమర్థవంతంగా నిర్వహించేవాళ్ళు. సో ఆర్థిక శాఖ మంత్రి హోదాలో నిజంగా తన పనితీరుకి ఆయన పదును పెట్టుకున్నారని అనుకోవచ్చు. చాలా అంశాల మీద ఆయన అనర్గళంగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కానీ ఆ పార్టీలో కానీ ఆయనకు మంచి మార్కులు పడతా ఉండేది. ఎందుకంటే ఎక్కువగా ఆయన ఒకవేళ చంద్రబాబు నాయుడునో టీడీపీనో టార్గెట్ చేయాలంటే సునిశ్చితంగానే విమర్శలు చేసేవాళ్ళు. చాలా సెటరిక్స్తోని చిన్న చిన్న పిట్టకథలతోని ఆయన చెప్తా ఉండేవాళ్ళు. సో అలా విమర్శలు చేసేవాళ్ళు కానీ ఎప్పుడు కూడా బూతులు మాట్లాడి తన పరిధి దాటి buggana rajendranath reddy మాట్లాడిన సందర్భం అయితే లేదు. సో అలా వైఎస్ఆర్సీపీ ఉన్న అతి కొద్ది మంది ఆణిముత్యాల్లో buggana rajendranath reddy ఒకరంటే అది అతిశయోక్తి కాదు. సో అలా మొన్నటి ఎన్నికల సమయంలో మరోసారి ఆయనకి డోన్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇస్తే మరోసారి అక్కడ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి చేతిలోని బుగ్గన ఓడిపోయారు. మొన్నటి ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి వేవ్ కూడా ఉంది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే నెక్స్ట్ ఎలక్షన్స్కు అయితే బుగ్గన ఓడిపోయిన తర్వాత మాత్రం అంత యాక్టివ్గా లేడన్న చర్చ ఉంది. చాలా రోజులుగా పార్టీ తరపున వాయిస్ వినిపించే విషయంలో కూడా బుగ్గన వెనక రేస్లో ఉంటున్నారన్న చర్చ కూడా ఉంది. ఈరోజు మొన్నటి ఎన్నికల సమయంలో నంద్యాల నుంచి బైరెడ్డి డాటర్ శబరి ఎంపీ అవ్వడం జరిగింది టీడీపీ నుంచి. వైసీపీ నుంచి బ్రహ్మానంద రెడ్డిని పెట్టారు, పోచా బ్రహ్మానంద రెడ్డిని, ఆయన ఓడిపోయారు. అయితే ఈసారి ఎన్నికల నాటికి buggana rajendranath reddy ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు అన్న ప్రచారం ఉంది. ఆయన అనుచరులు కూడా చాలా సీరియస్గా ప్రచారం చేస్తున్నారు దీన్ని. ఇప్పటిదాకా ఆల్రెడీ మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా 2 సార్లు చేశారు. అందుకే వచ్చే ఎన్నికల నాటికి ఎలాగైనా ఎంపీ అయ్యి అటు లోక్సభను రిప్రజెంట్ చేయాలని బుగ్గన అనుకుంటా ఉన్నారనేది అయితే ఒక చర్చ నడుస్తూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విషయంలో బుగ్గన రాష్ట్రంలోనే ఉంచాలి, సో మరోసారి పార్టీ అధికారంలోకి వస్తే ఆయన రాష్ట్రానికి పరిమితం చేసి ఏదో ఒక ఆర్థిక శాఖ లాంటి మళ్ళా అత్యంత కీలక శాఖ ఇవ్వాలి అని కూడా చర్చిస్తున్నారు అనేది ఇంకో ఒక ప్రచారం. సో కారణాలు ఏవైనప్పటికీ బుగ్గన మాత్రం నంద్యాల ఎంపీ సీటు మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారని కూడా చెప్తున్నారు. సో ఇప్పటిదాకా ఇన్ని వార్తలు వస్తున్నా బుగ్గన ఎక్కడా దీన్ని ఖండించకపోవడం కూడా కొంత చర్చకైతే కారణమవుతోంది. Let's see మరి బుగ్గన ఆలోచన ఇదే నిజమైతే, బుగ్గన ఆలోచన విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు కూడా దీనికి రాజముద్ర వేసే అవకాశం ఉందనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.